సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్లో అయితే మీకు పిస్తా కలర్తో పాటు గోల్డెన్ కలర్, సిల్వర్ కలర్ అనేది ప్యాటర్న్ అనేది లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ కాంట్రాస్ట్లా మీకు ఇటువంటి బ్లౌజ్ ఇచ్చేసారన్నమాట. బ్లౌజ్ చూడొచ్చు, ఎక్కడి నుంచి అక్కడ దాకా మీకు బ్లౌజ్ ఇచ్చేసారు. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అక్కడ దాకా మీకు ఇక్కడి నుంచి బ్లౌజ్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then అక్కడి నుంచి మీకు పళ్ళు అనేది క్రియేట్ చేశారు. చూడొచ్చు, క్లాత్ అనేది అయితే ముట్టి చూసుకోండి. మీకు క్లాత్ నచ్చితేనే, క్వాలిటీ నచ్చితేనే, రేట్ మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. నమస్కారం అండి, సూరత్లో అతిపెద్ద manufacturer ఫ్యాక్టరీ అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. నేను మీకన్నా ఇవాళ ఏంటి స్పెషల్ కలెక్షన్ ఏంటంటే స్పెషల్గా మనం కాంజీవరం సారీస్ అనేది చూపించడానికి ట్రై చేస్తున్నాం. Full of zari work, full of silver zari వర్క్తో పాటు ఇలాంటి ఇవాళ కలెక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్ అండి. వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది నేను మీ ముందు తీసుకొని వచ్చాను. యూనిక్ కలెక్షన్ అనేది అయితే మీ అందరికీ తెలుసు కదా, అజ్మేరా ఫ్యాషన్లో యూనిక్ కలెక్షన్ అనేది అయితేనే ఇక్కడ నుంచి మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఇక్కడ మీకు ఎటువంటి కలెక్షన్ కావాలన్నా వన్ ప్లేస్లోనే అన్ని కలెక్షన్ దొరుకుతుంది. For example all type of sarees అండి, kurti, dress material, lehengas, kids wear, men's wear, petticoat, readymade blouses, hanky, ఇవన్నీ కలెక్షన్ అనేది వన్ ప్లేస్లోనే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా అది కూడా manufacturer రేట్ అనేది. ఇక్కడ ఎవ్వరు మీడియేటర్ లేదు ఫ్రెండ్స్. మీడియేటర్ అనేది ఏంటి, నేను మేము ఒక ఎగ్జాంపుల్తో పాటు చెప్తాను. మ్యానుఫ్యాక్చర్తోని కొంటారు ఒక హోల్సేలర్స్, హోల్సేలర్తోని కొంటారు సెమీ హోల్సేలర్స్, సెమీ హోల్సేలర్తోని కొంటారు రీటైలర్స్, రీటైలర్ నుంచి కొంటారు మన సొంత వాళ్ళు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే వాళ్ళు ఇక్కడ నుంచి three step of four step of తీసుకొని అయినా మీ దగ్గర కలెక్షన్ వచ్చేస్తుంది కదా, కొంచెం రేట్ ఎక్కువగా వచ్చేస్తుంది. Then మీకు మీ కస్టమర్కి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో ఈ మూడు స్టెప్లు కాకుండా మీరు ఒక డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్తోని కలుస్తున్నారు. ఈ మూడు స్టెప్ది మీరు మీరు ఎక్కువగా మార్జిన్ పెట్టైనా మీ కస్టమర్కి అమ్మడానికి ప్రాఫిట్ అనేది ఎక్కువగా మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలెక్షన్ చూపిస్తున్నారు కదా, దాని గురించి మనం మాట్లాడదాం. చూస్తున్నారు కదా, కాంజీవరం సారీస్ అనేది మనం చూపించడానికి ట్రై చేస్తున్నాం. కాంజీవరంలో గోల్డ్తో పాటు silver colour, completely silver colour జరీతో పాటు ఈ కలెక్షన్ అనేది మేము చూపించబోతున్నాం. కానీ ఇక్కడ ఓవరాల్ స్టార్టింగ్ రేంజ్ గురించి నేను మాట్లాడంటే forty five forty five rupees నుంచి మన దగ్గర స్టార్టింగ్ రేట్ అనేది స్టార్టింగ్ అవుతుంది సారీస్లో. సో ఫ్రెండ్స్, మనం ఇది ఓపెన్ చేసి వన్ బై వన్ అనేది చూద్దాం. సో చూస్తున్నారు కదా, చాలా హైలైట్గా కనిపిస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు, డార్క్ విత్ ఫెయింట్ కలర్తో పాటు చాలా బ్యూటిఫుల్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో ఇది మనం ఓపెన్ చేసి చూద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్లో అయితే మీకు పిస్తా కలర్తో పాటు గోల్డెన్ కలర్, సిల్వర్ కలర్ అనేది ప్యాటర్న్ అనేది లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. Then మనం ఇక్కడ ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు, చూడొచ్చు మీరు. Then అక్కడి నుంచి ఓవరాల్ మనం సారీ ఓపెన్ చేసి చూస్తే అక్కడి నుంచి మీకు కొంగు అనేది ఇచ్చేసారు, చూడొచ్చు.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు బ్లౌజ్ అనేది అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి మనం కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు కంప్లీట్గా ఓవరాల్ సారీస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సారీస్ the length ఏంటంటే విదిన్ సిక్స్ థర్టీ లెంత్ అనేది మీకు ఇక్కడ నుంచి దొరుకుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా చాలా beautiful colour combination plus contrast blouse plus contrast అనేది పళ్ళు అనేది మీకు ఇక్కడ ఇచ్చేసారు. చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి డార్క్ రాణి కలర్తో పాటు పిస్తా కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా యూనిక్ కలర్ ఇచ్చేసారు. Then golden zari work and then ఇక్కడ సిల్వర్ జరీ వర్క్తో పాటు చాలా యూనిక్గా కలెక్షన్ అనేది క్రియేట్ చేశారు. చాలా షైనింగ్ ఫుల్ క్లాత్ అండి. కంప్లీట్గా ఓపెన్ చేసి చూద్దాం. చూస్తున్నారు కదా, లెంత్ అయితే నేను చెప్పేశాను సిక్స్ థర్టీ విదిన్ లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఓవరాల్ చూడొచ్చు సారీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇది బ్లౌజ్ అండి. Then ఇక్కడ నుంచి అటాచ్ కటింగ్ చేసేస్తే ఇక్కడ నుంచి మీకు ఓవరాల్ సారీస్ అనేది లుక్ అయిపోతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా చాలా beautiful combination, beautiful colour and beautiful design. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనేది మీకు ఇక్కడ నుంచి అటాచ్ చేశారు. చూడొచ్చు, ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ నుంచి అటాచ్ చేశారు. ఇక్కడ నుంచి తెంపితే చాలు మీకు ఓవరాల్ బ్లౌజ్ అనేది ఇక్కడ రెడీ అవుతుంది. అండ్ కాంట్రాస్ట్ కలర్తో పాటు సారీస్ అనేది అయితే చూస్తున్నారు కదా, డార్క్ బ్లూతో పాటు సిల్వర్ కలర్, డార్క్ సిల్వర్ కలర్తో పాటు యూనిక్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. మల్టీపర్పస్ కలర్ అనేది ఇక్కడ వచ్చేస్తున్నారు. చాలా యూనిక్ కలెక్షన్, యూనిక్ ప్యాటర్న్ మన అజ్మేరా ఫ్యాషన్లో every time any time available అవుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా హెవీ బేస్ సారీస్ అనమాట. ఇది మీరు రీటైల్గా అమ్ముతే ఎంతవరకు వచ్చేస్తుంది మీకు తెలుసా అనుకుంటా, within three thousand two thousand పైన ఈ సారీది retailer price. So manufacturer price ఎంత తక్కువ రేట్లో దొరుకుతుంది మీరు ఆలోచించండి. స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ కాండి. అక్కడ ఏదైనా కలెక్షన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అక్కడ పెట్టండి. దీని రేటు, దీని కలర్ ఆప్షను, ఎలా మీరు దాన్ని రీసెల్ చేయొచ్చు, ఎంత మినిమం మార్జిన్ మీరు పెట్టగలరు, విదిన్ ఎంత మీరు బడ్జెట్ పెట్టాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీం మీకు ఇచ్చేస్తారు. సో ఈ సారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్ వావ్ ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ కాంట్రాస్ట్లా మీకు ఇటువంటి బ్లౌజ్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ చూడొచ్చు, ఎక్కడి నుంచి అక్కడి దాకా మీకు బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు అయితే చూస్తున్నారు కదా, కొంగు అనేది ఇటు అంటే ఇక్కడ నుంచి కొంగు అనమాట. కొంగుతో పాటు మీకు బ్లౌజ్తో పాటు చాలా యూనిక్ కాంబినేషన్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లో దొరుకుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూడొచ్చు, బ్లూ కాంబినేషన్లో డార్క్ మరూన్ కలర్. వావ్, పర్సనల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ నాకే తెల నాకే చాలా నచ్చేసింది అండి ప్రోడక్ట్. సో చూపించడానికి నేనే చాలా ఎక్సైటింగ్ అవుతున్నాను. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అక్కడ దాకా మీకు ఇక్కడి నుంచి బ్లౌజ్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then అక్కడి నుంచి మీకు పళ్ళు అనేది క్రియేట్ చేశారు. చూడొచ్చు, ఎవ్రీ ఐటమ్ ఎవ్రీ సారీస్లో మీకు కాంట్రాస్ట్లా బ్లౌజ్ అనేది దొరుకుతుంది అండ్ కాంట్రాస్ట్లా పళ్ళు అనేది దొరుకుతుంది. ఇదే కలెక్షన్ కాకుండా మీకు ఇంకా వేరే కలెక్షన్ కావాలన్నా కూడా ఫొటోస్ మీకు పెడతాము.
జస్ట్ మీకు చేసేది ఏముంది, స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. మీరు జస్ట్ అడిగే అడిగితే మేము క్వశ్చన్కి ఆన్సర్ సమాధానం చెప్పండి కి మీరు ఎక్కడి నుంచి ఉంటున్నారు, ప్లస్ మీరు ఎంత బడ్జెట్ పెడుతున్నారు, మార్జిన్ ఎంత పెట్టాలని అనుకుంటున్నారు. జస్ట్ నార్మల్గా క్వశ్చన్ మేము అడుగుతాం. అదాని తర్వాత అయినా ఇక్కడి నుంచి మేము ఫొటోస్ అనేది మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఇంట్లో కూర్చొనైనా మీరు అన్ని కలెక్షన్ అనేది సిలెక్షన్ చేసుకొని ఫార్వర్డ్ చేయండి. ఆ తర్వాత మీ టోటల్ అమౌంట్ క్లియర్ అయిన తర్వాత, మీ అమౌంట్ క్లియర్ క్లియరిఫికేషన్ అయిన తర్వాత twenty four hours within twenty four అవర్స్లో మీ స్టాక్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Then మీ సిటీ దగ్గర రావడానికి ఎన్ని పీరియడ్ డేస్ పడుతుందో అవన్నీ మన ఆన్లైన్ టీమ్ మీకు చెప్తారు. సో ఈ లాస్ట్ కలెక్షన్ అండి, చూడొచ్చు మీరు బిగ్ బార్డర్ ఇచ్చేసారు. బిగ్ బార్డర్తో పాటు ఈ చిన్న బార్డర్ ప్లస్ ఇంకా కొంచెం చిన్న బార్డర్ ప్లస్ ఇక్కడ నుంచి మీకు బార్డర్ అనేది ఒక కొత్త న్యూ యూనిక్ డిజైన్లో క్రియేట్ చేశారు. ఇదైతే చూస్తున్నారు కదా, బ్లౌజ్తో పాటు కొంగు మీకు టూ టైమ్స్ అనేది ఇక్కడ టూ టూ హాఫ్ అండ్ హాఫ్లో అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో కలెక్షన్ అయితే ఇది ఎంత చూపించాను, I hope ఈ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటా, ఎందుకంటే నాకే తెగ నచ్చేసింది. సో మీకు ఎటువంటి కలెక్షన్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు సూరత్లో రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ ఆప్షన్ కూడా మీ దగ్గర ఉంది. ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వడానికి చాలా భయపడుతున్నారంటే సూరత్ మార్కెట్ రండి, అజ్మేరా ఫ్యాషన్ రండి. క్లాత్ అనేది అయితే ముట్టి చూసుకోండి. మీకు క్లాత్ నచ్చితేనే, క్వాలిటీ నచ్చితేనే, రేట్ మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు వన్ బంచ్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ then మీరు విదిన్ బడ్జెట్ ఎంత పెట్టాలి ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి అయితే నేను అది కూడా చెప్తాను. Within ten fifteen twenty thousand అయ్యేట్లా మీరు మీ ఆన్లైన్ బడ్జెట్ పెట్టాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ నా చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ వీడియో షేర్ చేయరా చేయడానికి మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీతో పాటు చాలామంది ఉంటున్నారు కి వాళ్ళు కూడా బిజినెస్ స్టార్టప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ వీడియో మన అజ్మేరా ఫ్యాషన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అందుకే షేర్ చేయడానికి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.